హలో హాయ్, నా పేరు రాజు. మీరు చూస్తున్నది కోట రాజు YouTube channel. So do subscribe to my channel. ఇంకా మనం పాయింట్లోకి పోతే, ఇప్పుడు మన పాయింట్ అగ్రకులాలం మేము అని చెప్పుకునే వాళ్ళు మనల్ని చేసే కొన్ని మోసాల గురించి మీ ముందు చెప్పడానికి ఈ యొక్క వీడియో సారాంశం. నెంబర్ వన్, వాళ్ళు చెప్పే అబద్ధాలు ఎలా ఉంటాయో మీకు నేను చూపిస్తాను. నెంబర్ వన్, దేశభక్తి మనకు చాలా ఉండాలని అంటారు. కానీ అది వాళ్ళకి కాదు, వాళ్ళకి కాదు. ఇప్పుడు దేశభక్తి అంటే మెయిన్గా మనకు గుర్తు వచ్చేది ఆర్మీ. ఆర్మీలో ఎవరెవరు ఏ కులస్తులు ఎక్కువ ఉండాలని చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ వాళ్ళు బాగా కనిపిస్తారు. ఎక్కువ మంది ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్లు బాగా కనిపిస్తారు. సో ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే, ఈ అగ్ర కులాల మేము అని చెప్పుకునే వాళ్ళు ఒక్కరు కూడా ఆ ఒక్క ఆర్మీలో లేరు, ఉండరు కూడా. ఏమన్నా వీడియో చూసేవాళ్ళు మేము ఉన్నామని చెప్తే, కామెంట్ పెడితే దాన్ని నేను చెప్తా. సో నెంబర్ టూ, సమాజ సేవ. సమాజ సేవ అంటే మనకు గుర్తు వచ్చేది మామూలుగా బ్లడ్ డొనేషన్. ఇప్పుడు రక్తదానం అనేది ఎవరికైనా ప్రాణ పరిస్థితిలో ఇస్తాం. కానీ బ్రాహ్మణులు, పూజారులు ఎవరే కానీ ఇంతవరకు మీరు ఇచ్చిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? ఉండవు. ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో చూసుకున్నా ఎస్సీ, ఎస్టీ వాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఉండరు. కానీ ఎస్సీ, ఎస్టీ వాళ్ళు మీకు మాత్రం దళితులు, చండాలులు, యాన్నో ఊరి అవతల బతికే వాళ్ళు కదా. సరే, ఓకే, ఇది కూడా చెప్తానండి. అందరూ చెప్తారు కష్టపడితే పైకి వస్తామని. నో, కష్టపడితే ఎవరు పైకి రారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎంతోమందిని తొక్కితే కానీ పైకి రాము. సో కష్టపడితే పైకి వస్తామనే సూత్రం మనల్ని కిందనే పెట్టాలి అనే ఒక ఆలోచనలో వచ్చిన పదం అది. ఎందుకంటే వాడు కష్టపడితే పైకి వచ్చాము వాడిని చెప్పినాం కాబట్టి వాడు కష్టపడతా ఉంటాడు, మన కాడ మన పైనే ఉంటాం. సో ఇది గుర్తించండి.